ఒకటి. శివుడి క్షమ ప్రతిపక్షాన్ని కూడా సఖునిగా మారుస్తుంది. రెండు. కోపమే శివుడి శక్తి, శాంతమే ఆయన మహిమ. మూడు. శివుడి తపస్సు అండగా ఉంటే భయం నీ మనసుకు చేరదు. నాలుగు. కాలానికి కూడా కాలభైరవుడు శరణు నిలిచినవాడే శివుడు. ఐదు. ఆనందం కోసం శివుడి మార్గమే నిజమైన మార్గం. ఆరు. శివుడి తాండవమే ప్రళయానికి కాదు, పునరుద్ధరణకు. ఏడు. శివుని దయ ఒక్కటే జీవితానికి వెలుగును నింపుతుంది. ఎనిమిది. శివుడి జడలు మాత్రమే నదులకు మూలం కాదు, జీవనానికి ఆధారం. తొమ్మిది. శివుడి మహిమ తెలుసుకోవాలంటే భక్తి మాత్రమే కవచం. పది. శివుడి కళ్లలో ప్రేమను గమనించిన భక్తులే నిజమైన విజేతలు. పదకొండు. శివుడి తపస్సే మనిషిని దైవంగా మారుస్తుంది. పన్నెండు. శివుడి కథలు వినగానే మనసు ప్రశాంతంగా మారుతుంది. పదమూడు. శివుడి ఆజ్ఞలపై నడిచేవారికి అడుగులు ఎప్పుడూ తడవవు. పద్నాలుగు. శివుడి భక్తి మన జీవితానికి మరణం అంతమైన అనంతం. పదిహేను. శివుడు చూపే దిక్కే సర్వం దాటించేది. పదహారు. శివుడి ఆలోచనల్లో శక్తి, శివుడి స్మరణలో శాంతి. పదిహేడు. శివుడి ప్రేమకు అడ్డువేయగల శక్తి ఈ ప్రపంచంలో లేదు. పద్దెనిమిది. శివుడు శ్మశానం చేరినా జీవితానికి వెలుగునిచ్చే ఒక జ్యోతి. పంతొమ్మిది. శివుడి నాదం వినగానే భయాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఇరవై. శివుడి కృప ఉంటే కలలన్నీ నెరవేరుతాయి. ఇరవై ఒకటి. శివుడు నిశ్శబ్దంలో ఉంటాడు, కానీ ఆయన శక్తి ప్రపంచాన్ని పలుకుతుంది. ఇరవై రెండు. శివుడి చూపే మార్గం సత్యానికి సమీపం. ఇరవై మూడు. శివుడు ధైర్యానికి చిహ్నం, ప్రేమకు ఆధారం. ఇరవై నాలుగు. శివుడి తపస్సులోనే విశ్వానికి సమాధానం దాగి ఉంది. ఇరవై ఐదు. శివుడు మౌనంలోనూ ఎంతో చెప్పగలవాడు. ఇరవై ఆరు. శివుడి పేరు జపించగానే జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఇరవై ఏడు. శివుడి ధ్యానం మానవాళికి మార్గదర్శనం. ఇరవై ఎనిమిది. శివుడు తన దయతో కలియుగాన్ని కాపాడుతున్నాడు. ఇరవై తొమ్మిది. శివుడి అనుగ్రహం పొందితే మరే దైవం అవసరం ఉండదు. ముప్పై. శివుడి తపస్సే భక్తుల మనసును తీర్చేది. ముప్పై ఒకటి. శివుడి ప్రేమ మాత్రమే నాశనాన్ని కూడా కొత్త శక్తిగా మారుస్తుంది. ముప్పై రెండు. శివుడి నడక విశ్వాన్ని తరలించగలదని ప్రపంచం గుర్తించింది. ముప్పై మూడు. శివుడు ఎవరికైనా చివరిదైన ఆశ. ముప్పై నాలుగు. శివుడి తపస్సు జీవితానికి స్ఫూర్తి. ముప్పై ఐదు. శివుడి క్షమ దివ్యమైన ఉపహారం. ముప్పై ఆరు. శివుడి అభయం పొందినవాడే అసలైన ధనవంతుడు. ముప్పై ఏడు. శివుడు నీ మనసుకు ఉండే శాంతి రూపం. ముప్పై ఎనిమిది. శివుడి మాటలే భక్తుల జీవితానికి ఆశ్రయం. ముప్పై తొమ్మిది. శివుడు జీవితానికి ప్రతీక, భక్తికి ఆరాధ్యుడు. నలభై. శివుడిని ప్రేమించగలిగినవారే నిజమైన జీవనదాతలు.